దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆనందించవలసింది మనకున్న డబ్బు వలన, మనకున్న వెండి వలన, మనం సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతుల వలన కాదు. దేవుని యొక్క సన్నిధిని బట్టి, ఆయనని బట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి. ప్రతిరోజు కూడా బైబిల్ని చదువుకుంటూ, వాక్యాన్ని ధ్యానించుకుంటూ అందులో ఉన్నటువంటి అమూల్యమైన విషయాల్ని మనం గ్రహించుకోవాలి. ప్రియ సహోదరులారా, మన అందరం కూడా అంచె దినముల్లో ఉన్నాం. ప్రభువు రాకడ ఎప్పుడు ఏ విధంగా వస్తుందో మనకి తెలియదు కాబట్టి రెప్పపాటును మనం అందరం కూడా మారాలి. మారి మారు మనసు కలిగి ఎత్తబడే గుంపులో మనం అందరం ఉండాలి. అలా ఉండాలి అంటే ఇప్పటి నుంచి కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఈ క్షేమకరమైన సమయంలో మనం సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవుడిచ్చిన ఆజ్ఞల ప్రకారం మనం జీవించాలి. అనేకమైన వారికి మనకి మన శక్తి లోపం లేకుండా వారికి సహాయం చేయాలి. ప్రతి ఆదివారం కూడా దేవుని సన్నిధిలో ఉండాలి. కనీసం వారంలో ఒక్కసారైనా ఉపవాసం ఉండి దేవునికి కన్నీటితో ప్రార్థన చేయాలి. ఉపవాసం ఉండడం వల్ల మీ యొక్క మనస్సు, మీ యొక్క ఆత్మ దేవుని వైపు లగ్నం అవుతుంది. మీరు దేవునికి సమయాన్ని పూర్తిగా ఇచ్చినట్లయితే దేవుడు మీతో మాట్లాడతాడు. ఒక రోజంతా కూడా ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థించండి. మీలో ఆత్మీయ ఫలాలు కనిపిస్తాయి. దేవుడు చెప్తున్నారు, మీలో అనేక మందిని నా బిడ్డలుగా స్వీకరించుటకు నేను సిద్ధంగా ఉన్నాను అని. ఆయన బిడ్డలుగా మనం స్వీకరించబడాలి అని అంటే ఆయన మనకిచ్చిన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని మనం అవలంబించాలి. ప్రియ సహోదరులారా, ఎంతోమంది వారికి తెలియకుండానే పాపంలో పడి దేవుడంటే ఎవరో తెలియకుండా మరణిస్తూ ఉన్నారు. చివరికి వారు నరకంలో కాలిపోతూ, నాకు ఎవరైనా ఒక్కరైనా సరే సువార్త ప్రకటించి ఉంటే బాగుండును, ఆ సువార్తను విని నేను రక్షించబడదును అని నరకంలో ఏడుస్తున్నవారు ఎంతోమంది ఉన్నారు.
ప్రభువుని గురించి తెలుసుకున్న నీవు, ఆయన రక్షణ భాగ్యం పొందుకున్న నీవు ఇతరులను రక్షించాల్సిన బాధ్యత కూడా నీ మీద ఉంది. నీవు పొందుకున్న రక్షణ భాగ్యాన్ని ఇతరులు కూడా పొందుకునేలాగా వారికి నీవు సువార్తను ప్రకటించాలి. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఒక్క ఆత్మనైనా సరే మనం రక్షించగలగాలి. మనం ఒక్క ఆత్మని రక్షిస్తే పరలోకంలో కొన్ని కోటాను కోట్లమైన దేవదూతలు ఆనంద ప్రతిగానాలు చేస్తాయి. దేవుడు చెప్తున్నారు, నా మాటలు విని నా ఆజ్ఞల ప్రకారం నడుచుకున్న వారిని నేనేమాత్రమును విడిచిపెట్టను అని. మీరు అనుకోవచ్చు, ప్రియ సహోదరులారా, నాకున్న స్థితి సరైనగా సరిగ్గా లేదు, నేను సరైన జ్ఞానం కలిగిన వాడిని కాదు, నేను ఏ విధంగా దేవుని యొక్క సేవ చేయగలను, నేను ఏ విధంగా దేవుని యొక్క సువార్తను ప్రకటించగలను అని మీరు అనుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులను మీరు చూడండి, వారందరూ కూడా అజ్ఞానులే, చేపలను పట్టుకుని జీవిస్తున్నవారు. కానీ దేవుడు మనుషులను పట్టు జాలరుగా వారందరినీ చేశాడు. మీరు కూడా మీకున్న జ్ఞానంతో మీకు తెలిసిన దాన్ని గురించి, దేవుడి గురించి వివరిస్తూ వారికి తెలియజేసినట్లయితే వారు విని మారు మనసు పొంది రక్షణ భాగ్యాన్ని పొందుకుని పరలోక రాజ్యానికి వారసులు అవ్వగలరు. అటువంటి కృపను మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. తండ్రి, మేము మిమ్మల్ని బట్టి ఆనందించాలి ప్రభువా, మిమ్మల్ని బట్టి మేము అతిశయించాలి నాయన. మాకున్నటువంటి స్థితిని బట్టి కాదు, మాకున్నటువంటి మనుషులను బట్టి కాదు తండ్రి, వాటన్నిటినీ అనుగ్రహించిన మిమ్మల్ని బట్టి మేము సంతోషించగలిగే హృదయాన్ని, ఆ యొక్క గొప్ప సత్యాన్ని తెలుసుకుని ప్రతి ఒక్కరూ కూడా మీకు కృతజ్ఞులై మీ యందు ఆనందించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. ఈరోజు ఎంతమంది ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు, వారందరినీ కూడా మీరే మార్చండి ప్రభా. విశ్వాస జీవితంలో ఇంకా స్థిరపడాలి, ఆత్మీయ జీవితంలో ఇంకా ఫలించాలి నాయన. తండ్రి, ఆ యొక్క ఆత్మఫలాల్ని మీ బిడ్డలకు దయచేయండి. విశ్వాసంలో అభివృద్ధిని సాధించలాగిన వారికి మీ కృప చూపించండి. ఇంకనూ ప్రభా పాపాన్ని విడిచిపెట్టి మీ యొక్క పరిశుద్ధతలో ఇంకనూ అభివృద్ధి చెందులాగిన మీ కృప దయచేయండి, మీ సహాయం దయచేయండి, మీ జ్ఞానం అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి ప్రభా. వారు ఏ ఏ కార్యాలు అయితే తలపెట్టాలనుకుంటున్నారో, చెయ్యాలని ఆలోచన చేస్తున్నారు, చేసి చేయబోతున్న ప్రతి ఆలోచనలో కూడా మీరే సహాయం చేయండి.
మీ కృప, కనికర, సమాధానాలు మీ బిడ్డలకు అనుగ్రహించండి. ఆశ్చర్యకరమైన రీతిగా మీ బిడ్డకు సహాయం చేయండి. ప్రభా, ఉద్యోగం లేక బాధపడుతున్న వారికి ఉద్యోగం దయచేయండి. ప్రభా, వివాహం ఎన్నో సంవత్సరాలుగా సంతాన భాగ్యం లేక బా దుఃఖిస్తూ ఉన్నారు నాయన, చక్కటి గర్భఫలాన్ని దయచేయండి. తండ్రి, అనారోగ్య సమస్యల చేత బాధపడుతున్న వారికి, అప్పుల సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారికి మీ కృప చూపించమని, మీ దయ చొప్పున మీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని తండ్రి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని సెలవిచ్చారు. అట్టి ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.